హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava cake. మైదా పిండి గోధుమ పిండితో చేస్తే ఇష్టపడని వాళ్ళు ఇలా ఒకసారి రవ్వతో ట్రై చేయండి. చాలా స్పాంజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా cake బేక్ చేయడం కోసం ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నె అయినా లేకపోతే cake టిన్ అయినా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మైదా పిండి అయినా లేకపోతే గోధుమ పిండి అయినా వేసి ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్లా అయ్యే వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి 3/4 కప్పు షుగర్, అరకప్పు పెరుగు, పావు కప్పు ఆయిల్, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు. పాలు మొత్తం వేసుకోకుండా ఒక పావు కప్పు పాలు పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా రవ్వ మిక్సీ పట్టి వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఇలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఇలా వదిలేయాలి. ఆ తర్వాత మనం cake బేక్ చేయడం కోసం ఇలా ఒక మందపాటి గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులోకి ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ గిన్నెని ప్రీహీట్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి అంతా కలుపుకొని ఇందులోకి ఒక స్ట్రెయినర్ పెట్టుకొని పావు కప్పు మైదా పిండిని ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. అలాగే half table spoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఇలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పక్కకు పెట్టుకున్న మిగిలిన పావు కప్పు పాలను కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. cake బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల టూటీ ఫ్రూటీలను కూడా వేసుకుంటున్నాను. ఈ టూటీ ఫ్రూటీలలో కొద్దిగా మైదా పిండి వేసి డస్టింగ్ లాగా చేసి ఆ తర్వాత ఇందులో వేయాలి. లేకపోతే మనం వేసిన టూటీ ఫ్రూటీలు అనేవి cake అడుగు భాగానికి చేరుకుంటాయి. సో ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ cake బ్యాటర్ని మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు ఈ cake బ్యాటర్ గిన్నెని 2-3 సార్లు ఈ విధంగా ట్యాప్ చేయాలి. ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి.
అలాగే కొన్ని టూటీ ఫ్రూటీలను యాడ్ చేసుకుంటున్నాను cake డెకరేషన్ కోసం. ఇప్పుడు ఈ cake బ్యాటర్ గిన్నెని మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకుంటున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 40 to 45 minutes bake చేసుకోవాలి. చూడండి, 30 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. cake అనేది చక్కగా పొంగింది. cake పూర్తిగా బేక్ అయిందో లేదో చూడడానికి ఈ విధంగా ఒక చాక్ తీసుకొని మధ్య భాగంలో అడుగు వరకు గుచ్చి చూస్తే ఏం తడి లేకుండా ఉండాలి. చూడండి, ఇంకా తడిగానే ఉంది. సో మూత పెట్టేసి ఇంకో 10 మినిట్స్ బేక్ చేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చాక్తో ఇలా గుచ్చి చూస్తే చూడండి, అడుగు వరకు గుచ్చి చూసాను, తడి ఏం లేకుండా ఉంది. సో cake అనేది చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని బయటికి తీసి ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా cake పూర్తిగా చల్లారిపోయాక ఒక చాక్ తీసుకొని cake సైడ్లు మొత్తం ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఈ గిన్నెని రివర్స్ బోర్లించాలి. ఈ గిన్నె పైన ఒక 2-3 సార్లు ఈ విధంగా ట్యాప్ చేయాలి. ఈజీగా cake అనేది డిమోల్డ్ అయి వచ్చేస్తుంది. చూడండి, cake అనేది ఎంత చక్కగా బేక్ అయిందో. అంతే అండి, ravva cake అనేది రెడీ అయిపోయింది. మైదా పిండి, గోధుమ పిండితో ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా స్పాంజీగా అండ్ చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.